గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అలాగే అధికారులతో కలిసి ఈరోజు వారు వీడియో కాన్ఫరెన్స్లో వారు మాట్లాడడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి సందర్భంలో చారిత్రాత్మకమైనటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా అడుగులు వేస్తున్నటువంటి సందర్భంలో ఏ రకంగా కార్యక్రమాలు నిర్వహించాలనేటువంటి దాని మీద ఈరోజు రాష్ట్రంలో ప్రజాప్రతినిధులు అధికారులతో కూడా వారు వీడియో కాన్ఫరెన్స్లో దిశానిర్దేశం ఇవ్వడం జరిగింది. మొట్టమొదటిగా జనవరి ఒకటో తారీఖు నుంచి రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు అరవై ఐదు నుంచి డెబ్బై లక్షల మంది పెన్షన్దారులకి మూడు వేల రూపాయలు పెన్షన్ చేసేటువంటి కార్యక్రమం ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం హామీని నిలబెట్టుకునేటువంటి కార్యక్రమం మీ అందరికీ తెలుసు. అప్పటి వరకు రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి వరకు వెయ్యి రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని ఎప్పుడైతే ఆ రోజు మేము ఎన్నికల మేనిఫెస్టోలో మేము పెన్షన్ పెంచుతున్నామని చెప్పానంటే ఒక నెల రోజుల క్రితం వారు పెన్షన్ని రెండు వేల రూపాయలు చేసి ప్రజల్ని మభ్యపెట్టేటువంటి కార్యక్రమం చేశారు. దానికి అనుగుణంగా మేము ఏదైతే ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి రెండు వేల రూపాయల పెన్షన్ని మూడు వేల రూపాయల వరకు తీసుకెళ్తామని చెప్పి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మాట ప్రకారం రేపు జనవరి ఒకటిన మూడు వేల రూపాయల పెన్షన్ని వారం రోజుల పాటు ఒక పండుగ వాతావరణంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఆ పెన్షన్ని అందించేటువంటి కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. తర్వాత జనవరి పంతొమ్మిదో తారీఖున స్టాట్యూ ఆఫ్ సోషల్ జస్టిస్ నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ గారి విగ్రహాన్ని విజయవాడ నడిబొడ్డిన పంతొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో నాలుగు వందల నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిర్మించినటువంటి అంబేద్కర్ గారి విగ్రహాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు చేతుల మీదుగా విగ్రహావిష్కరణ చేయబోతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కనీసం ఒక లక్ష మంది అన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి పదిహేను వేల సచివాలయాల నుంచి కనీసం ఒక ఐదుగురన్నా రిప్రజెంట్ చేసేటువంటి విధంగా లక్ష మందితో కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి చేపట్టడం జరిగింది. ఇరవై మూడో తారీఖు నుంచి వైఎస్ఆర్ ఆసరా ఎన్నికల ముందు ఏప్రిల్ పదకొండు రెండు వేల పంతొమ్మిది వరకు రాష్ట్రంలో డ్వాక్రా మహిళల పేరిట ఉన్నటువంటి రుణాలన్నింటినీ కూడా తిరిగి చెల్లిస్తామన్నటువంటి మాట ఏదైతే చెప్పామో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఇప్పటికే మూడు విడతల్లో పంతొమ్మిది వేల రెండు వందల కోట్ల రూపాయలు విడుదల చేశాం. ఆఖరి విడత ఆరు వేల కోట్ల నా ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు కూడా రేపు జనవరి ఇరవై మూడో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు దాన్ని కూడా ఒక పండుగ వాతావరణంలో రాష్ట్రంలో లక్షలాది మంది మహిళలకు అందించేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. అలాగే ఫిబ్రవరి ఐదో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు వైఎస్ఆర్ చేయూత నలభై ఐదు సంవత్సరాలు నిండినటువంటి మహిళలకి, నలభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చేటువంటి ఆర్థిక సహాయాన్ని వారి ఆర్థిక స్వావలంబన కోసం ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా పది రోజుల పాటు అది కూడా నిర్వహించాలని చెప్పి నాలుగు కార్యక్రమాలు ప్రతిష్టాత్మకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు, అధికారులు ప్రతిష్టాత్మక తీసుకొని గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పండుగ వాతావరణంలో నిర్వహించాలని చెప్పి వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా అందరం కూడా ప్రిపేర్ అవుతా ఉన్నాం. రేపు మూడో తారీఖున మొట్టమొదటి కార్యక్రమం పెన్షన్ మూడు వేల రూపాయలు చేసేటువంటి కార్యక్రమంలో ముఖ్యమంత్రి గారు కాకినాడలో దాన్ని ప్రారంభించేటువంటి కార్యక్రమం చేయబోతా ఉన్నాం.
సార్, ఎమ్మెల్సీ వంశీకృష్ణ పార్టీని వీడారు. మరి కొంతమంది నేతలు మీ పార్టీకి దూరం అవుతాం, పోటీ నుంచి
దానికి దీనికి ఏం సంబంధం?
ఇంకా పెద్ద ఎత్తున పార్టీ మారుతారంటూ కూడా ప్రచారం జరుగుతుంది కదా
తప్పుకుంటున్నాం అని కూడా ప్రకటించారు.
ఎవరు మారుతున్నారు?
సార్.
రాజకీయ సమీకరణలు ఏమైనా మారు
ఆయనే చెప్పాడు కదా, పోటీ చేయడం కోసం మారానని చెప్పి. జగన్మోహన్ రెడ్డి గారు నాకేం అన్యాయం చేయలేదు, జగన్మోహన్ రెడ్డి గారు నాకు అంత బాగానే చూసుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు నాకు అన్ని అన్ని రకాలుగా నాకు అండగా నిలబడ్డాడు అనేటువంటి మాట చెప్పాడు. సీట్ ఇవ్వకపోతే నేను మారిపోతానంటే దానికి నేనేం సమాధానం చెప్పాలి చెప్పండి? ఆయన క్లియర్గా నిన్న మీ మీడియా సోదరులతో మాట్లాడుతూ ఏం చెప్పాడు చెప్పండి? నేను కేవలం ప్రజా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండడం కోసమే పార్టీ మారానని చెప్పి చెప్పాడు తప్ప జనసేన సిద్ధాంతాలు లేదా పవన్ కళ్యాణ్ గారి ఆ ఆలోచన విధానంతోనో నేను పార్టీ మారినట్టు ఎక్కడ చెప్పినట్టు నేనైతే చూడలేదు. నేను మొన్న కూడా మాట్లాడని చెప్పాను, నేను బహుశా వంశీ గారు ఇటువంటి నిర్ణయం తీసుకుంటారని చెప్పి నేను అనుకోవట్లేదు. ఒకవేళ తీసుకుంటే మాత్రం రాజకీయంగా ఆత్మహత్యలే తప్ప హత్యలు ఉండవు అనేటువంటి మాట చెప్పాను. ఆయన రాజకీయంగా ఆత్మహత్య చేసుకున్నట్టే అనేటువంటిది నా అభిప్రాయం.
సార్, ఈ మార్పులు చేర్పుల్లో భాగంగా అమర్నాథ్ స్థానం కూడా మారబోతుంది, మంత్రికి స్థానచలనం కలగబోతుందనే వార్తలు వస్తున్నాయి. దానిపై
అది మీరు నేను కాదు కదా నిర్ణయించేది, జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయిస్తారు. నేను మొన్నటి నుంచి ఒకటే చెప్పాను, అమర్నాథ్ని మార్చినా అమర్నాథ్ని ఖాళీగా ఉంచినా మేము జగన్మోహన్ రెడ్డి గారి కోసం జెండా పట్టుకొని తిరుగుతాం తప్ప అన్ని మూసుకొని ఇంట్లో కూర్చునేటువంటి రకం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా చెప్పారు, నూట డెబ్బై ఐదు మంది అభ్యర్థుల కోసం నేను ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు కోట్ల ముప్పై లక్షల మంది ప్రజల్ని పణంగా పెట్టలేను. ముప్పై మందో నలభై మందో యాభై మందో బాధపడతారని చెప్పి ఐదు కోట్ల మందిని నేను బాధ పెట్టేటువంటి పరిస్థితిలో నేను లేను. నాకు రాష్ట్ర భవిష్యత్తు, రాష్ట్రంలో పేదవాడి తాలూకా భవిష్యత్తు, వారి సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధే నాకు నా ముఖ్యం తప్ప ఒక్కొక్కరిద్దరు ఎవరైనా బాధపడినా వారికి మంచి చేసేటువంటి కార్యక్రమం రేపు మళ్ళీ అధికారంలోకి వచ్చినప్పుడు చేస్తాం తప్ప ఎవరు కూడా కేవలం సీట్లు ఇస్తేనే మేము తిరుగుతాం, సీట్లు ఇస్తేనే మేము పనిచేస్తాం అనేటువంటి మాట బహుశా నాకు తెలిసి ఇక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరున్నారో ఒకవేళ అటువంటి ఆలోచన ఎవరైనా ఉంటే వాళ్ళు వెళ్ళిపోతేనే మంచిది అనేటువంటిది నా అభిప్రాయం.
అంటే మార్పులు చేర్పుల వల్ల ఎన్నికల్లో ప్రతికూల ప్రభావాలు ఉండే అవకాశం.
ఏమవుద్ది ఏమవుద్ది మార్పులు చేర్పు వల్ల ఏమవుద్ది చెప్పండి? అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, రాజకీయ సమీకరణలు, అక్కడ ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు, పార్టీకి పార్టీకి ఉన్నటువంటి ఆలోచన విధానాల్లో కొన్ని మార్పులు చేర్పులు చేస్తుంటారు పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు ఆ నాయకుడిగా, పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా, జాతీయ అధ్యక్షులుగా ఆయన నిర్ణయాలు తీసుకుంటారు. అది ప్రజలు స్వాగతిస్తారని చెప్పి మేము బలంగా నమ్ముతా ఉన్నాం. సో నమ్మేటువంటి ప్రక్రియలో డెఫినెట్గా తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల పార్టీకి మంచి జరుగుతుంది అనేటువంటిది నా అభిప్రాయం.
ఇదంతా ఎన్నికల స్టంట్ అంటున్నారు సార్, ఇదంతా ఎన్నికల స్టంట్ ఇది.
సార్, పండగ ముందు కల్లా పార్టీ ఖాళీ అయిపోతుందని
ప్రతిపక్షాలు అంటున్నారు.
ఏ పార్టీ? జనసేన పార్టీయా, తెలుగుదేశం పార్టీయా? ఏ పార్టీ ఖాళీ అయిపోతుంది? ఇప్పుడు మారిదే. ఇప్పుడు ఏదన్నా మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచన చేసి ప్రతిపక్షాలు మాట్లాడితే బాగుంటాయి. ఇప్పుడు వారు క్లియర్గా వెళ్ళిపోతున్న వాళ్ళు ఏం చెప్పారు? మాకు సీట్లు ఇవ్వట్లేదు కాబట్టి వెళ్ళిపోతున్నాం అని చెప్పి చెప్పారు. మాకు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మేము సస్పెండ్ చేసాం.
వారిని వదిలేశారు
పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినటువంటి వారు, పార్టీకి వ్యతిరేకంగా పార్టీ ఆలోచనలకి వ్యతిరేకంగా పనిచేసినటువంటి వారు సిట్టింగ్ ఎమ్మెల్యేని సస్పెండ్ చేసినటువంటి పార్టీ మాది. అంత బలంగా ఉన్నటువంటి పార్టీ మాది. ఎవరో ఒకరిద్దరు వెళ్ళిపోయినంత మాత్రాన ఏదో మా పార్టీకి నష్టం జరిగిపోయింది, మా పార్టీకి ఇబ్బంది జరిగిపోయింది, జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మానసికంగా కృంగిపోయారు అనేటువంటి అనుకోవడం అమాయకత్వం.
వారిని వదిలేశారంటే కదా సార్, వాడుకుని వదిలేశారు ఎమ్మెల్యేలు అంటూ టీడీపీ ప్రధానంగా
Sir Sharmila Sharmila
ఎవరిని ఎవరు వాడించుకుంటారండి?
ఆరోపిస్తుంది.
నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నాం, ఎవరిని వాడుకొని ఎవరు వదిలేశారు చెప్పండి? ఎవరు వాడుకొని ఎవరు వదిలేశారు? ఎవరు వాడుకుంటారు చెప్పండి?
sir Sharmila A P Congress అధ్యక్షురాలుగా బాధ్యతలు తీసుకోబోతుందంటూ వార్త వస్తుంది. దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్
ప్రజాస్వామ్యంలో ఏదైనా జరగవచ్చు, తప్పే ఉంది.
దాని కొనసాగింపు మీ పార్టీ నుంచి వెళ్ళిన
ఆయన రాష్ట్ర
ఆహ్వాని మీరు
వారంతా ఆ పార్టీ
రాష్ట్రంలో రాష్ట్రంలో రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ అలా ఆహ్వానించాలి, నేను ఎందుకు ఆహ్వానిస్తాను?
ఆహ్వానిస్తారా? మీరు ఆహ్వానిస్తారా?
నాకేం సంబంధం?
అంటే మీ పార్టీ నుంచి బయటికి వెళ్ళిన వారంతా షర్మిల పార్టీలో చేరబోతున్నారని సమాచారం కూడా ఉంది.
మంది అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగినటువంటి దేశం, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగినటువంటి దేశం.
దానిపై మీ అభిప్రాయం?
కొన్ని వందల రాజకీయ పార్టీలు, కొన్ని వేల ప్రాంతీయ పార్టీలు రాష్ట్రంలో ఉన్నాయి. ఎవరు ఎక్కడికన్నా వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. కేఏ పాల్ పార్టీలో జాయిన్ అవ్వచ్చు, ఇంకో పార్టీలో జాయిన్ అవ్వచ్చు, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వచ్చు, ఎక్కడైనా ఎవరెవరు ఎక్కడెక్కడ జాయిన్ అవుతారు అనేటువంటి మాకేం సంబంధం?
ఆహ్వానిస్తారా సార్ మీరు?
మేమెందుకు ఆహ్వానిస్తాం? ఎవడ వెళ్ళి ఎక్కడ జాయిన్ అవుతారు మాకేం సంబంధం?